Tirupati నగరంలో ఉత్పత్తి అయ్యే చెత్త నిర్వహణ కోసం తూకివాకం వద్ద ఏర్పాటు చేసిన కేంద్రాలను సమర్థవంతంగా నిర్వహించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. తూకివాకం వద్ద ఉన్న తడి, పొడి చెత్త నిర్వహణ, హోటల్స్ వేస్టుతో గ్యాస్ తయారీ కేంద్రం, భవన నిర్మాణ వ్యర్థాల నిర్వహణ కేంద్రాల నిర్వహణపై బుధవారం సంబంధిత అధికారులతో Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ నగరంలో ఇంటింటి వద్ద నుండి తడి, పొడి చెత్త వేర్వేరుగా సేకరించాలన్నారు. తద్వారా చెత్త నిర్వహణ సులభతరమవుతుందన్నారు. తూకివాకం వద్ద ఏర్పాటు చేసిన ప్లాంట్లను సమర్థవంతంగా వినియోగించాలన్నారు. అన్ని ప్లాంట్లు వంద శాతం నిర్వహణలో ఉండేలా అధికారులు పర్యవేక్షించాలన్నారు. ముఖ్యంగా నగరంలో భవన నిర్మాణ వ్యర్థాలను ఎప్పటికప్పుడు తరలించి నిర్వహించాలని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాల ప్లాంట్లో సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. మురుగునీటి శుద్ధి కేంద్రం నీటి సాంద్రతను Tirupati ఐఐటి వారిచే పరీక్షలు చేయించాలన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, D C P Mahapatra, డీఈలు, ఏసీపీలు, sanitary సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.